బైపీసీతో విభిన్న కోర్సులు అంటే బైపీసీతో విభిన్న కోర్సులు ఏంటి చూద్దాం. అంటే bipc తర్వాత ఏంటి అంటే విద్యార్థుల నుంచి వచ్చే తక్కువ సమాధానం ఎంబీబీఎస్. అది కుదరకపోతే బీడీఎస్లోనైనా సీట్ సొంతం చేసుకోవడం. ఇందుకోసం నీట్లో ర్యాంక్ సాధించేలా ఇంటర్ తొలి రోజు నుంచే కృషి చేస్తుంటారన్నమాట. ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ రాకుంటే ఏం చేయాలి అనే ప్రశ్న విద్యార్థులు ఎదురవుతుంది. వాస్తవానికి bipc విద్యార్థులకు ఎంబీబీఎస్, బీడీఎస్తో పాటు మరియు కొన్ని కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇటీవల ఇంటర్మీడియట్ పరీక్ష రాసిన విద్యార్థులు ఉపయోగపడేలా bipc విభిన్న కోర్సులను మనం చూద్దాం IDF ద్వారా. ఇది బైపీసీతో ఎంబీబీఎస్, బీడీఎస్తో పాటు మరో కోర్సు అనమాట. అది వెటర్నరీ సైన్స్, అగ్రికల్చర్ కోర్సులు, ఆయుష్, బీ ఫార్మసీ, నర్సింగ్ సహా పలు కోర్సులు అన్నమాట. ఏ కోర్సులు చూసినా బెస్ట్ కెరీర్ ఖాయం. ప్రస్తుతం bipc విద్యార్థులు బ్యాచిలర్స్, పీజీ స్థాయిలో వినూత్న విభిన్న కోర్సులు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఆయుష్ కోర్సులు, bachelor of physiotherapy, nursing, pharmacy వంటి కోర్సులు చేరే అవకాశం కూడా ఉంది. వీటిలో ఏ కోర్సును పూర్తి చేసుకున్నా మెరుగైన కెరీర్ అవకాశాలు ఉంటాయన్నమాట. ఆయుష్తో అయితే వైద్య రంగంలో కెరీర్ అనమాట. నిట్ యూజీసీలో ఉత్తమ ర్యాంక్ సాధించిన విద్యార్థులు ఎంబీబీఎస్, బీడీఎస్లో చేరుతుంటారు. ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రత్యేకంగా నిలిచిన కోర్సులు ఆయుష్ కోర్సులు అనమాట. ఆయుర్వేదము, యోగా, నేచురోపతి, యునాని, సిద్ధయోగా, హోమియోపతిని నిక్షిప్తంగా ఆయుష్ కోర్సుగా పిలుస్తారన్నమాట. ఇంటర్మీడియట్ బైపీసీతో వైద్య రంగంలోనే కెరీర్ కోరుకునేవారు ఈ ఆయుష్ కోర్సులు ఎంచుకోవచ్చు అనమాట. ఇటీవల కాలంలో అలోపతి వైద్యంతో పాటు సంప్రదాయ వైద్య రీతులు కూడా భావించే ఆయుష్ విభాగం కూడా ఆదరణ పెరుగుతుంది. దీంతో ఈ కోర్సులు పూర్తి చేసుకున్న వైద్య రంగంలో కెరీర్ మార్గం సుగమం చేసుకున్నట్లే. BHMS అంటే bachelor of homeopathic medicine and surgery సంక్షిప్తంగా అనమాట. BHMS MBBS BD తర్వాత అత్యంత ఆదరణ పొందుతున్న కోర్సు అనమాట ఇది. BHMS అర్హత అంటే నెలకు 40,000 నుంచి 50,000 వరకు వేతనంతో కూడిన కొలువు కూడా లభిస్తే ఆస్కారం అనమాట. ఉన్నత విద్యలో పీజీ స్థాయిలో మెటీరియా మెడికా, హోమియోపతిలో ఫిలాసఫీ వంటి స్పెషలైజేషన్స్ కూడా డిమాండ్ ఉంది. Bachelor of ayurvedic medicine and surgery BAMS అనమాట దీన్ని అంటారు. ఈ కోర్సులోను ఎంబీబీఎస్లో మాదిరిగానే anatomy, physiology, paediatrics, general medicine తదితర సబ్జెక్టులు కూడా చదవాల్సి ఉంటుందన్నమాట. వీటిలో నైపుణ్యం ద్వారా సహజ సిద్ధ ప్రక్రియలతో రోగులను వైద్యం చేయగలిగే పట్టు లభిస్తుంది. ఉన్నత విద్యలో ఎండి స్థాయిలో ఆయుర్వేద, ఎంఎస్ ఆయుర్వేద కోర్సులు చదవచ్చు అనమాట. ఎంబీబీఎస్లో జనరల్ మెడిసిన్ సరితూగే కాయ చికిత్స, జనరల్ సర్జరీ సరితూగే శల్యశస్త్ర పీజీలో స్పెషలైజేషన్ కూడా చేయొచ్చు అనమాట. అంటే కాయ చికిత్స, జనరల్ సర్జరీతో సమర్థిగా సరితుల్య శస్త్ర తంత్ర ఫిజియోలో కూడా స్పెషలైజేషన్ చేయొచ్చు అనమాట. అలాగే పూర్తిగా ప్రకృతి వైద్యంగా భావించే BUMS, bachelor of Unani medical science అనమాట. ఇది BUMS అనమాట. ఈ కోర్సును ప్రత్యేక గుర్తింపు కూడా ఉందన్నమాట. BUMS పూర్తి చేసిన అభ్యర్థులు పీజీ స్థాయిలో gynaecology, social and preventive medicine, general medicine, pharmacology సరితూగే MD, MS course చదివే అవకాశం ఉంటుందన్నమాట. BNYS bipc విద్యార్థులు వైద్య రంగంలో అందుబాటులో ఉన్న మరో ప్రత్యామ్నాయ course bachelor of naturopathic medical sciences అనమాట, BNYS. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి యోగా, సిద్ధ యోగా వంటి విధానం ద్వారా చికిత్స చేయగలిగే నైపుణ్యం లభిస్తుంది అనమాట. ఇది ఆయుష్ ప్రవేశాలు ఎలాగ ఉంది? ఆయుష్ కోర్సు ప్రవేశం కోసం నీట్ యూజీ ర్యాంక్ ఆధారంగానే కౌన్సిలింగ్ నిర్వహించే సీట్లు భర్తీ చేస్తారన్నమాట. నీట్ యూజీ స్కోర్ ఆధారంగా MBBS, BDS counselling ప్రక్రియ పూర్తయ్యాక ఆయుష్ కోర్సులో ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహిస్తారన్నమాట. వచ్చిన దరఖాస్తులు అందుబాటులో ఉన్న సీట్లు అభ్యర్థులు ప్రాధాన్యత తీసుకుని ప్రవేశం కల్పిస్తారన్నమాట. BVSc and AH అనమాట. bipc విద్యార్థులు డాక్టర్ హోదా కలిగించే మరో course bachelor of veterinary science and animal husbandry అనమాట. ఇది BVSc and AH అనమాట. జంతువులు వచ్చే వ్యాధులు, నివారణ చర్యలు, పశువుల గర్భధారణ పద్ధతులపై అవగాహన కల్పించే కోర్సు అనమాట. దీన్ని పూర్తి చేసుకుంటే పౌల్ట్రీ ఫారాలు, ప్రభుత్వ ప్రైవేట్ పశు వైద్య ఆసుపత్రులు, పశుసంవర్ధకశాలలు, వన్యమృగ సంరక్షణ కేంద్రాలు, జంతు ప్రదర్శనశాలలు, డైరీ ఫార్మ్స్, గొర్రెల పెంపక కేంద్రాల్లో ఉద్యోగాలు లభిస్తాయన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఏపీలోని శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ, తెలంగాణలోని పివి నరసింహ తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీల పరిధిలో ఈ కోర్సు ఉన్నాయన్నమాట. Bachelor of physiotherapy. Bachelor of physiotherapy సంక్షిప్తంగా BPT అంటారన్నమాట. వైద్య రంగంలో స్థిరపడాలనుకున్న వారికి ప్రత్యామ్నాయంగా నిలువరిస్తున్న కోర్సు అనమాట. ఈ కోర్సు పూర్తి చేస్తే ఫిజియోథెరపిస్ట్కి ఉద్యోగం దక్కించుకోవచ్చు. అదేవిధంగా స్వయం ఉపాధి కూడా ఉంటుందన్నమాట. పారామెడికల్ కోర్సులు అనమాట. bipc విద్యార్థులు కెరీర్ అవకాశం ఉన్న ఖాయంగా చేసే కోర్సులు పారామెడికల్ కోర్సులు అనమాట. వీటిలో neuro physiology technology, optometric technology, renal dialysis technology, perfusion technology, cardiac care technology and cardiovascular technology, anaesthesia technology and operation theatre, imaging technology కోర్సులు ముఖ్యమన్నమాట. వీటిని పూర్తి చేయడం ద్వారా హాస్పిటల్లో ఆయా విభాగాల్లో టెక్నీషియన్గా ఉపాధి పొందవచ్చు. అలాగే BSc nursing అనమాట. bipc విద్యార్థి వైద్య రంగంలో కెరీర్ అందించే మరో కోర్సు BSc nursing.
బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసుకున్న వారు నేరుగా నర్సులుగా కెరీర్ ప్రారంభించవచ్చు. పీజీ స్థాయిలో ఎంఎస్సీ నర్సింగ్ కోర్సులో medical surgeon nursing, community health nursing, paediatrics, psychiatric nursing, obstetric and gynaecology nursing, mental health nursing తదితర స్పెషలైజేషన్ కూడా అందుబాటులో ఉంటాయి. వీటికి ఆసుపత్రి ఆరోగ్య సంరక్షణ కేంద్రంలో సూపర్వైజర్ స్థాయిలో ఉద్యోగాలు కూడా లభిస్తాయి. అగ్రికల్చర్ బీఎస్సీ bipc అందుబాటులో ఉన్న బెస్ట్ కోర్సు అగ్రికల్చర్ బీఎస్సీ. వ్యవసాయ సాగు విధానం, ఆధునిక పద్ధతులు, నూతన పరికరాల వినియోగం వంటి నైపుణ్యం అందించే కోర్సు అనమాట. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ప్రైవేట్ రంగంలో విత్తనోత్పత్తి సంస్థలు, పౌల్ట్రీ ఫారంలో కూడా అవకాశాలు ఉన్నాయన్నమాట. ప్రభుత్వ విభాగంలో వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా ఉద్యోగాలు కూడా వస్తారు. బ్యాంక్ స్థాయిలో సైతం రూరల్ బ్యాంకింగ్ ఆఫీసర్ విభాగాన్ని కూడా అందిస్తారు. తెలుగు రాష్ట్రంలో Acharya NG Ranga agriculture university, Acharya Jayashankar agriculture university పరిధిలో పలు కళాశాలలో ఈ కోర్సులు అందిస్తున్నారు అనమాట. BFSc, bachelor of fisheries and science అనమాట. దీన్ని బిఎఫ్ఎస్సి అంటారు. మత్స్య పెంపకం, సంరక్షణ, సేకరణ వంటి వాటికి సంబంధించిన ప్రత్యేక పద్ధతులు అనమాట. శాస్త్రీయ విధానంపై అవగాహన కల్పించే కోర్సు ఇది అనమాట. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ఆక్వాకల్చర్ సంస్థలు, ఆక్వా రీసెర్చ్ సంస్థలు ప్రధాన ఉపాధి వేదికలు అనమాట. Telangana PV Narasimha veterinary university, AP Sri Venkateswara veterinary యూనివర్సిటీలో కూడా ఈ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అలాగే బీటెక్ ఫుడ్ టెక్నాలజీ, ప్రస్తుతం అందుబాటులో ఉన్న మరో కోర్సు బీటెక్ ఫుడ్ టెక్నాలజీ. ఆహార ఉత్పత్తుల తయారీ, నాణ్యత, ప్రాసెసింగ్ సంబంధించిన నైపుణ్యం అందించే కోర్సు అనమాట. వీటి food production, food packaging, food manufacturing కూడా ఉద్యోగాలు వస్తాయన్నమాట. BSc, bachelor of science and commercial in agriculture and business management అనమాట. వ్యవసాయ విధానంలో ఆధునిక పద్ధతులు, లాభదాయకతపై అవగాహన కల్పించే కోర్సు ఇది అనమాట. వీరికి food processing units, crop production కంపెనీల్లో మేనేజ్మెంట్ విభాగాల్లో ఉద్యోగాలు లభిస్తాయి. ఆ అగ్రికల్చర్ అనుబంధ కోర్సులో ప్రవేశాలను ఈఏపీ సెట్ అగ్రికల్చర్ స్ట్రీమ్ ర్యాంకుల ఆధారంగా ప్రత్యేక కౌన్సిల్ నిర్వహించి సీట్లు భర్తీ చేస్తుంటారు. bipc విద్యార్థులు అందుబాటులో ఉన్న సంప్రదాయ డిగ్రీ కోర్సు బీఎస్సీ బీజెడ్సీ అనమాట. ప్రస్తుతం బీజెడ్సీలోను microbiology, genetics, human genetics, biotechnology, bio informatics వంటి వినూత్న కాంబినేషన్ అందుబాటులో ఉన్నాయన్నమాట. ఈ సబ్జెక్టులతో బీఎస్సీ పూర్తి చేసి తద్వారా సంబంధిత స్పెషలైజేషన్ పీజీ లైఫ్ సైన్సెస్ విభాగాల కొలువులు కూడా సొంతం చేసుకునే అవకాశం ఉందన్నమాట. బీఎస్సీ తర్వాత ఇంటిగ్రేటెడ్ పీజీ ప్లస్ PhD కోర్సులు కూడా చేసే అవకాశం ఉందంట. ఈ విధంగా bipc తర్వాత రకరకాల చదువుకుంటూ మన తెలుగు రాష్ట్ర విద్యార్థులందరూ ముందుకు వెళ్ళాలన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.